అదే విధంగా ఇతర అధికారులు ప్రజాప్రతినిధులు రైతులు మహిళలు మీడియా బిత్రులందరికీ నమస్కారాలు సో ఇప్పటి వరకు ఈ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది స్లైడ్ సో దీంట్లో ముఖ్యంగా మనకి ఇప్పుడు ఏదైతే ఇంతవరకు మనకి ధరణిలో రికార్డ్స్ ఉన్నాయో టెంపరీగా మనకి కొత్తగా వచ్చిన రికార్డ్ ఆఫ్ రైట్స్ అంటే మనకి ఆర్ఆర్ చట్టంలో కూడా అవి మైగ్రేట్ అవుతాయి సో బట్ మనకి ప్రతి ఇప్పుడు రాష్ట్రంలో ఒక నాలుగు పైలట్ మండలాలు తీసుకొని దాంట్లో ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సులు పెట్టి ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అంటే రైతులకి కొంతమందికి భూమి తక్కువగా నమోదైంది లేదు మా భూమి ప్రొవిషన్లో ఉంది మాకు పట్ట పట్టాభాస పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్తగా భూమి నమోదు కాలేదు ఇలాంటి గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా విలేజ్ లెవెల్కే మనకి రెవెన్యూ ఆఫీసర్స్ వచ్చి ఈ మనకి అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేసే ప్రొవిజన్ అనేది ఈ చట్టంలో కల్పించడం జరిగింది ఈ చట్టంలో సెక్షన్ ఫోర్ అండ్ సబ్ సెక్షన్ ఫోర్ అండ్ ఫైవ్ కింద ఈ ఇష్యూస్ అనేవి మనకి ప్రొవిజన్స్ అనేది పొందుపరచడం జరిగింది సో దాంట్లో భాగంగా మీరు ఇదర్ భూభారతి పోర్టల్ని అప్లై చేసుకోవచ్చు అదర్వైజ్ ఎప్పుడైతే నెక్స్ట్ టూ మంత్స్లో అంటే మే అండ్ జూన్ మాసాల్లోన ఎప్పుడైతే రెవెన్యూ అధికారులు మీ విలేజ్లో పెడుతున్న రెవెన్యూ సదస్సుకి వస్తారో అక్కడైనా కూడా మీరు అప్లికేషన్లు ఇస్తే సో ఇచ్చిన అప్లికేషన్కి నోటీసెస్ ఇచ్చి అది డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది సో అదేవిధంగా ఈ చట్టంలో మనకి ఇంకో ముఖ్యమైన అంశం ఏమంటే రెండంచెల అపీల్ వ్యవస్థ సో మనకి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా రెవెన్యూ కోర్ట్స్ అనేవి ఉండేది అంటే ఏదైనా తహసీల్దార్ లెవెల్లో తప్పు జరిగింది మాకు అన్యాయం జరిగింది అనుకుంటే ఆర్టీఓ కోర్టు అదేవిధంగా జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా అప్పట్లో రెవెన్యూ కోర్ట్స్ అనేది ఉండేది తర్వాత మనకి వచ్చిన ధరణి చట్టంలో పునరుద్ధరించడం జరిగింది దీంట్లో రెండంచెల అప్పీల్ వ్యవస్థ అంటే మనకి దీంట్లో సెక్షన్ ఫైవ్ అండ్ సెక్షన్ సెవెన్ కింద తహసీల్దార్ మ్యూటేషన్ చేసే పవర్స్ ఇచ్చారు అంటే సెక్షన్ ఫైవ్లో లో ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ అంటే కొనుగోలు తలక ఆ గిఫ్ట్ ఇవ్వడం కానీ అదే విధంగా మనకి ఎక్స్చేంజ్ అంటే బదిలీ ఆర్ పార్టీషన్ అంటే పంపకాలు సో ఇవన్నీ కూడా ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ మనకి సెక్షన్ ఫైవ్లో కి పవర్స్ ఇవ్వడం జరిగింది సో దీంట్లో మనకి ఏమంటే ఇంతవరకు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ యాక్ట్ లో ఏ విధంగా అయితే స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్ కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు అదే విధంగా ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ కూడా మీరు ఏ రోజు కావాలంటే ఆ రోజు స్లాట్ బుక్ చేసుకొని తహసీల్ ఆఫీస్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు కానీ ఇప్పుడు కొత్త చట్టంలో ఇచ్చిన ప్రొవిజన్ ఏమంటే మనకి ఇప్పటి అంటే పాత ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అనేది ఆన్లైన్ లోనే ఆటోమేటిక్ గా జనరేట్ అవుతుంది అంటే మీరు డీటెయిల్స్ మెన్షన్ చేస్తారు కొనుగోలుదారుడు ఎవరు అమ్మకదారుడు ఎవరు ఏ సబ్ డివిజన్ ఏ ఎక్స్టెంట్ అనేది మెన్షన్ చేస్తే మనకు ఆటోమేటిక్ గా వస్తుంది సో దానితో పాటు ఈ కొత్త చట్టంలో ఏమంటే రైతులు కావాలంటే ఓన్ గా డాక్యుమెంట్ రాసుకొని అంటే మనకి పాత కాలంలో ఓన్ గా దస్తావేజులు రాసుకొని వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకునేవాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో దాంట్లో లింక్ డాక్యుమెంట్లు నెంబర్లు కానీ లింక్ డాక్యుమెంట్స్ వివరాలు ఇంకా ఏమైనా ఇతర వివరాలు కూడా దాంట్లో రాసుకునేవాళ్ళు సో ఈ కొత్త చట్టంలో కూడా ఆ ప్రొవిజన్ అనేది ఇంక్లూడ్ చేశారు అంటే మీరు కావాలంటే ఆన్లైన్లో ఏదైతే మనకు ఆటోమేటిక్గా గా జనరేట్ అవుతుందో రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు ఆ ప్రకారంగా చేసుకోవచ్చు లేదు మీరు ఓన్గా ఒక దస్తావేజ్ రాసుకొని వెళ్ళినా కూడా ఆ దస్తావేజు మీరు సబ్మిట్ చేస్తే మీకున్న పట్టా పాస్ పుస్తకాలు ఇతర డాక్యుమెంట్స్ తహసీల్దార్ వెరిఫై చేసి జెన్యున్ని అనుకుంటే సో రిజిస్ట్రేషన్ అనేది సేమ్ డే అనేది చేయడం జరుగుతుంది సో అదేవిధంగా సెక్షన్ సెవెన్ కింద వీలు వీల్లామా కూడా రిజిస్ట్రేషన్ చేసే పవర్స్ ఇచ్చారు బట్ దీనిలో డిఫరెన్స్ ఏమంటే ఎప్పుడైతే రైతు సక్సెషన్ అంటే వాళ్ళ ఫాదర్ కానీ మదర్ గాని ఎవరైతే చనిపోతే వాళ్ళు లీగల్ హెయిడ్స్ అప్లై చేసుకుంటారు సో అప్లై చేసుకున్నప్పుడు ఇప్పుడు ఎలా ఉంది అంటే మీరు ఎగైన్ స్లాట్ బుక్ చేసుకుంటే వెళ్తే సేమ్ డే సక్సెషన్ చేసేవాళ్ళు దాని వల్ల చాలా ఇష్యూస్ చాలా మంది వేరే లీగల్ హెయిడ్స్ ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు సివిల్ కోర్ట్స్ వెళ్తున్నారు అంటే ఇప్పుడు గ్రామంలో ఎలా ఉంటుంది అంటే గ్రామంలో ఒకరో ఇద్దరు కొడుకులు వారు కూతుర్లు ఉంటారు మిగిలిన వాళ్ళు గల్ఫ్ కంట్రీస్ లో కానీ మన జిల్లాలో అదర్వైజ్ హైదరాబాద్ నిజామాబాద్ ఉంటారు సో కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే వేరే లీగల్ హెయిర్స్ ఎక్కడైతే లోని సిటీస్ ఆర్ కంట్రీస్ లో ఉన్నారో వాళ్ళకి తెలియకుండా గ్రామంలో ఉన్న లీగల్ హెయిట్స్ ఎవరైతే అంటే ఒకరిద్దరు కొడుకులు కూతుళ్ళు ఉన్నారో వాళ్ళు తాసిల్ ఆఫీస్ కి వెళ్లి సక్సెషన్స్ చేసుకునే సందర్భాలు వస్తున్నాయి సో దాని వలన వాళ్ళు మిగిలిన కొడుకులు కూతుళ్ళు ఎప్పుడో ఆరు నెలలు వన్ ఇయర్ తరువాత వారికి తెలుస్తుంది మా తండ్రి గారి భూమి వీళ్ళు చేసేసుకున్నారు అని సో అందుకు ఇలాంటి విధంగా కూడా ఈ సెక్షన్ లో మెన్షన్ ఈ చట్టంలో మెన్షన్ చేశారు సో మనకి ఈ చట్టంలో ఎవ్రీ ఇయర్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ కి ఏముంది ఆ ఇయర్ ఏముంది పహాయి అనేది ప్రింట్అట్ తీసిన కాలం అంటే జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఏమేమి ట్రాన్సాక్షన్స్ అనేది కూడా మార్పుల రిజిస్టర్ ఏ విధంగా మార్పులు జరిగింది ఎవరి పేరు నుంచి ఎవరి పేరు మీదకి వచ్చింది అది ఏ విధంగా వచ్చింది అనేది కూడా మనకి రిజిస్టర్స్ అనేది తహసీల్ ఆఫీస్ లో ఉంచడం జరుగుతుంది దీంతో పాటు గవర్నమెంట్ ల్యాండ్స్ రిజిస్టర్ నీటి వనరుల రిజిస్టర్ కూడా మెయింటైన్ చేయడం అనేది జరుగుతుంది సో ఈ చట్టంలో ఇంకో కొత్త ప్రొవిజన్ ఏమంటే మ్యాప్ సర్వే మ్యాప్ ఇప్పటి వరకు ఎప్పుడైనా పట్టపాస్ పుస్తకాలు చూసుకుంటే పట్టపాస్కము వీలు రామా కూడా రిజిస్ట్రేషన్ చేసే పవర్స్ ఇచ్చారు బట్ దీనిలో డిఫరెన్స్ ఏమంటే ఎప్పుడైతే రైతు సక్సెషన్ ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి